ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like and share my channel. Bank balance. మీరు ఖాతా నంబర్ లేకుండా ఫీచర్ ఫోన్లో బ్యాంక్ బ్యాలెన్స్ కూడా తెలుసుకోవచ్చు. మీకు స్మార్ట్‌ఫోన్ లేకపోయినా పర్వాలేదు, ఫీచర్ ఫోన్లోనే మీ బ్యాంక్ బ్యాలెన్స్ను సులభంగా చెక్ చేసుకోవచ్చు. Bank balance. ఈ రోజుల్లో స్మార్ట్‌ఫోన్ మన జీవితాన్ని చాలా సులభతరం చేసింది. స్మార్ట్ ఫోన్ల సహాయంతో ఎలక్ట్రిక్ బిల్లు చెల్లించడం నుండి బ్యాంకింగ్ వరకు చాలా పనులను మనం పూర్తి చేయవచ్చు. అయితే ఫీచర్ ఫోన్లలో ఈ సదుపాయాలన్నీ అందుబాటులో లేవు. అయితే మీకు ఖాతా నంబర్ లేకపోయినా మీరు మీ ఫీచర్ ఫోన్లో మీ బ్యాంక్ బ్యాలెన్స్ను తనిఖీ చేయవచ్చు. అది ఎలా సాధ్యమో తెలుసుకోవడానికి చూడండి. వాస్తవానికి అన్ని అప్లికేషన్లకు సపోర్ట్ అందుబాటులో లేనందున ఫీచర్ ఫోన్లు అన్ని బ్యాంకింగ్ సంబంధిత పనులను చేయలేవు. అయితే మీరు మీ ఖాతా నంబర్ను మరచిపోయినప్పటికీ మీరు ఆధార్ కార్డు సహాయంతో బ్యాంక్ బ్యాలెన్స్ను తనిఖీ చేయవచ్చు. అది కూడా మీరు ఈ ప్రక్రియను కొన్ని నిమిషాల్లో పూర్తి చేయవచ్చు. ఫీచర్ ఫోన్లో బ్యాంక్ బ్యాలెన్స్ తనిఖీ చేయడానికి ఈ దశలను అనుసరించండి. 1. మీరు ఆధార్ కార్డ్ సహాయంతో మీ ఫీచర్ ఫోన్లో మీ బ్యాంక్ బ్యాలెన్స్ ని చెక్ చేయాలనుకుంటే ముందుగా మీరు మీ ఫోన్ నుండి *99*99*1# డయల్ చేయాలి. 2. ఆపై మీరు మీ ఆధార్ కార్డులోని 12 అంకెలను నమోదు చేయాలి. 3. మీ ఆధార్లోని 12 అంకెల కోడ్ను టైప్ చేయమని కాల్ మిమ్మల్ని ప్రాంప్ట్ చేసిన వెంటనే మీరు ఈ 12 అంకెల కోడ్ను తప్పనిసరిగా నమోదు చేయాలి. 4. ఇది ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేస్తుంది. 5. కొన్ని క్షణాల్లో మీ ఫీచర్ ఫోన్ డిస్ప్లేలో మీ బ్యాంక్ బ్యాలెన్స్ ని చూపే సందేశం కనిపిస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ తెలుసుకోవడం చాలా సులభమైన ప్రక్రియ. అయితే దీనికోసం మీరు మీ ఫోన్ నంబర్ను మీ ఆధార్ కార్డుతో లింక్ చేయాలి. అంతేకాదు, అదే ఫోన్ నంబర్ను మీ బ్యాంక్ ఖాతాకు కూడా లింక్ చేయాలి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు కింద డిస్క్రిప్షన్లో చూడండి.